ఒంగోలు మండలం వలేటివారిపాలెంలో శ్రీ కోదండరామస్వామి దేవాలయం నిర్మించి 9 ఏళ్లు అయిన సందర్భంగా వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా చేశారు. అర్చకులు నారాయణం కళ్యాణ చక్రవర్తి వేణుగోపాల్ స్వామివార్లను ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేసి కళ్యాణ క్రతువులు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.
ప్రీణాతు కమలాపతిః.
కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయే హమా మోద ప్రమోదానందః ముష్కయోర్నిహితः సపః శ్రుత్వేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మన ఆదిత్య సత్యమోమితి యశో యజ్ఞస్య పరిహారార్థం శ్రీ రామచంద్ర స్వామినః యజ్ఞోపదానం చేసి తద్వారా మీరే కాక మీ పూర్వీకులందరూ కూడా ముక్తి మార్గాన్ని పొందేలాగా చేశారు. దీనివల్ల మీ పూర్వీకులు మీరెంత ఆనందపడుతున్నారో దానికి రెట్టించిన ఆనందంతో వాళ్ళు తృప్తి పడతారు. ఎందుకంటే మీరందరూ పలికారు ఇందాక తిలై సూర్యమండల పర్యంతమని. భూలోకం నుంచి సూర్యమండలం వరకు నువ్వుల రాశిని పోసి సంవత్సరానికి ఒక మారు ఒక నువ్వు గింజ తీస్తూ ఉంటే ఎంతకాలం పడుతుందో మీరందరూ కోరారు పరమాత్మని. అయినా నేను నీకు అమ్మవారిని కన్యాదానం చేశాను కదా, ఆ కన్యాదానం చేసినందుకు గాను సంవత్సరానికి ఒక నువ్వు గింజ తీస్తే ఎంతకాలం పడుతుందో అంతకాలం మా పూర్వీకుల ముందు 10 తరాలను వైకుంఠంలో అట్టి పెట్టుకో అన్నారు. అక్కడితో ఆగింది, ఆగలేదు.
యవైశ్చంద్రమండల పర్యంతం మనకి ఉత్తర దేశంలో దొరుకుతాయి, ఒడ్లులాగా కనపడుతూ ఉంటాయి. సంవత్సరానికి ఒక మినుము గింజ తీస్తుంటే ఎంతకాలం పడుతుందో అంతకాలం మా పూర్వీకులందరినీ కూడా బ్రహ్మలోకంలో అట్టిపెట్టవయ్యా అని చెప్పి కోరాం. అక్కడితో ఆగల, ఇంకొంచెం ముందుకెళ్ళి మా శైర్ ద్రవమండల పర్యంతం భూలోకం నుంచి వివాహమైన పురుషులందరికీ నిజంగా ఆలోచించండి, ఈ కోరిక కోరంగానే మీ పూర్వీకులందరూ తృప్తిపడి ఇటువంటి వాడి కడుపును కదా మరలా నేను పుట్టి వారిని అనుగ్రహించాలి అని కదా వారు కోరుకుంటారు. నిజంగా యథార్థంగా సరైన పద్ధతిలో ఎవరైతే కన్యాదానాన్ని చేస్తారో వారికి సంతానానికి సమస్యలే ఉండవు. ప్రస్తుత కాలంలో సంతాన సమస్యలు రావడానికి చాలామందికి సందేహం ఉంటుంది. ఇక్కడ మీ అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదండి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్లో ఎంత
శ్రీజాతశ్రియా శ్రియం వజో జనితృభ్యో దధాతి శ్రియం వసాన అమృతత్వమాసన్ భవంతు సత్య సమితామృతద్రో కళ్యాణాద్భుతగాత్రాయ కామిత వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోవింద. ప్రజాపతి సోమగో రాజా నమశ్రయత హస్తే అధ సీతా సావిత్రి లోకరక్షక హేతునా రక్షక హేతునా ప్రజాపతి సోమగో రాజా నమశ్రయత హస్తే కురుత వేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం గోవింద.
సౌభాగ్యమస్యే భక్తాయాధాస్తం విపరే జనః.
అగ్నిందోతం వృణీమహే హోత విశ్వవేదసో
యజ్ఞస్య సుకృతం
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్ యత్సహజం పురస్తాత్.
శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః.
గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అగ్నిందోతం వృణీమహే హోతారం విశ్వవేదసో
అస్య యజ్ఞస్య సుకృతం
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్.
ప్రథమం చ సుప్రం యజ్ఞోపవేదం పరమస్తు
రాష్ట్రం ధారయత ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా విషమో నిశామసి అథోదయంద్ర కేవలేర్ విశో బలహృతస్కరతు తద్విష్ణో పరమం పదగో సదా పశ్యంతి హోరయః.
దివేవ చక్షురాదదో
అద్యప్రాధో విపన్యబోధా కృపాగో నిస్సమింధతే.
విష్ణోర్యత్పరమం పదం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
పరమాత్మకు సమర్పణ చేసి ఉన్నాం. చక్కగా స్త్రీలను ఆచరిస్తున్నారు. ఇక్కడ ఉండేటువంటి అర్చక స్వాములు అందరూ కూడా చూసి తరించండి. ఇమం మే వరుణశ్రుతి హవమానవ్రేహవడేకగో స్వాహ త్వమగ్ని తుభ్యం గృహం వరణాంతదగ్నేణ మన్యత తుభ్యం గృహం వరణాంతదగ్నేణ మన్యతాం ఎన్నారివ బ్రూతేగ్నో రాజానావపంతి. గోవింద కర్తవ్యంలో ఉన్నాను, ఒక్కడు నాతో మాట్లాడే సాహసం
గోవింద.
మాధవుణ్ణి చేరెనే మాల దాల్చెనే గోదమాల కూర్చెనే.
స్వస్తి దేవజనర్వణః స్వస్తి భూషాశ్రోరాజన స్వస్తి ద్యావాపృథివే స్వస్తయే వాయువు ప్రవామహే సోమో స్వస్తి భువనస్య స్తుతిః బృహస్పతిం సర్వగణో స్వస్తయే స్వస్తయः నిత్యాసో భవంతనः విశ్వే దేవానో అద్యా స్వస్తయే వైశ్వానరామసురగ్ని స్వస్తయే గోవింద దేవామంద్రభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాతో హయః స్వస్తి మిత్రావరుణ స్వస్తి పద్మే రేవతే స్వస్తి నయేంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృధి. జై శ్రీరామ్. గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవింద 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 గోవింద. పశ్యంతి సూరయః దివీమదక్షరాజనో మధ్యప్రాభవ పుణ్యమోజా కృపాగో హస్యముంధతే విష్ణోర్యత్పరమం పదం. గోవింద గోవింద.
పర్వాలేదు, భద్రాచలం దాకా వెళ్ళిందండి. వెళ్ళలేదు, ఇంకొంచెం ఇంకొకసారి ప్రయత్నం చేసి అయోధ్య రాముడి దగ్గర పంపించేద్దాం. అందరం ఒక్కసారి ముక్తకంఠంతో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
చాలా.
వారిపాలెం గ్రామం సీతారామ కోదండరామ స్వామి వారి దేవాలయంలో ఈరోజు కళ్యాణ మహోత్సవం జరిగింది. రేపు ఉదయం పట్టాభిషేకం జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చి కార్యక్రమం చేప.
జిల్లా ఒంగోలు మండలంలోని వలేటివారిపాలెం గ్రామం. మా గ్రామంలో శ్రీ కోదండరామస్వామి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత కోదండరామస్వామి దేవాలయం
దొప్పవరపు శివయ్య 210 రూపాయలు.
నూతనంగా నిర్మించుకొని 8 సంవత్సరాలు పూర్తయి ఇది 9వ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ 9వ వార్షికోత్సవం సందర్భంగా సీతారామ కళ్యాణంతో పాటు గ్రామ ప్రజలందరూ కూడా అందరూ కమిటీలాగా ఉండి ఏర్పడి సీతారామ కళ్యాణంతో పాటు మనం శ్రీరామ పట్టాభిషేకం చేసుకుందాము, ఇది 9వ సంవత్సరం కాబట్టి మన గ్రామంలో ఎప్పుడూ చేయలేదు అని చెప్పేసి ఒక మంచి నిర్ణయానికి వచ్చి ఈ పట్టాభిషేక కార్యక్రమం జరుపుకోవడానికి అందరం సిద్ధమయ్యాము. అలాగే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, గ్రామంలో నుండి బయటికి వెళ్ళినటువంటి ఆడపిల్లలందరూ కూడా దేవుళ్ళకి చాలా గొప్ప గొప్ప ఆభరణాలన్నీ కూడా బహుకరణ చేయడం జరిగింది. ఇది చాలా మహద్భాగ్యంగా భావిస్తున్నాం. అలాగే వేణుస్వామి గారు, కళ్యాణ స్వామి గారు మా దేవాలయాన్ని చాలా అభివృద్ధి చేసి భక్తి ఛానల్ ద్వారా రాష్ట్రమంతా కూడా తెలిసే విధంగా చేశారు. చాలా మంచి మంచి కార్యక్రమాలు మా గ్రామంలో జరుగుతున్నాయి. ఇది అన్ని గ్రామాల కంటే కూడా గొప్పగా, భిన్నంగా మా గ్రామంలో ఐకమత్యంతో ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. అలాగే కళ్యాణ మహోత్సవం, పట్టాభిషేకం కూడా జరుపుకోవడానికి సిద్ధమయ్యాం. రేపు పట్టాభిషేకానికి గ్రామ ప్రజలందరూ అలాగే భక్తులందరూ కూడా హాజరై ఈ పట్టాభిషేక మహోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ గ్రామంలో ఒక భక్తుడిగా, ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులుగా వారందరికీ కూడా కోరుతున్నాం. ఈ
పేద మరియు మధ్యతరగతి.